హన్వాడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో సంజయ్ ముదిరాజ్కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ కా గ్రామాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని ఆయన సూచించారు. మొదటి విడత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ రెండవ విడత ఎన్నికలు కూడా ఈ నెల పద్నాలుగున నిర్వహించబోతున్నారని, అందులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎక్కువగా మెజార్టీ రా వచ్చేలా కార్యకర్తలు అందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. హన్వాడ మండలంలోని అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించాలని, వారి వెనకాల గ్రామస్థాయి కార్యకర్తలు సైనికులుగా పనిచేసి పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు గడప గడపకు చేరేలా కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని సూచించారు. ఈ ర్యాలీలో హన్వాడ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యి ఆయనకు స్వాగతం పలుకుతూ పార్టీ బలోపేతానికి కృషి చేయడానికి వచ్చారన్నారు.
మా లోపలనే కొంతమంది ఇండిపెండెంట్గా వేసుకున్నారు. వాళ్ళు కూడా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళంతా కూడా ఇలా వాళ్ళు కూడా గెలవడం జరిగింది. ఇలా ప్రజలకు నిన్న జరిగిన ఎన్నికల్లో మా అధికారులకు అదేవిధంగా ఎంతో మంచిగా ఎన్నికలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అధికారులు జరిపినందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆదరించినందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా రెండో దశ ఎన్నికలు రేపు పద్నాలుగు తారీఖులో జరగబోతున్నాయి. మీరంతా కూడా ఏ విధంగా అయితే మొదటి దశలో అభివృద్ధి గురించి ఆలోచన చేసి ఓట్లేసిండ్రో, రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఏ సర్పంచ్ గెలిచినా నిధులు ఉండాలి, నిధులు ఉండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అండగా ఉన్నప్పుడే మన గ్రామం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకే మీ ఓటేసి మీ గ్రామాన్ని మిమ్మలను మీరు గెలిపించుకుంటారా అని చెప్పి మీతోటి మనవి చేస్తాను. ధన్యవాదాలు.